శారదా స్తవరాజం 41వ శ్లోకం ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. తగు వ్యుత్పన్నతలేక స్వీయ ప్రతిభాధారమునం కైతలన్ మిగులం చెప్ప రుచించునెట్లు తరుణామేయాంగ సౌందర్యముల్ సొగసుల్ మోమున ఉన్ననేమి వృధలచ్చుంబోతలో పోసినట్లుగా నిండై మను కండపుష్టి అతిగా లోపించునో భారతీ. తాత్పర్యం: వాణి నలువరాణి, తగినంత పాండిత్యము లేక ప్రతిభాధారము పైననే కైతలు వ్రాసిన చదివినవి రుచించునట్లు పడుచుదనము వచ్చిననేమి, సహజ సౌందర్యము ఉన్ననేమి వృధాయే కదా. అచ్చులలో పోతపోసినట్లు నిండగు కండపుష్టి లేక ఆ సహజ సౌందర్యము తానెంతగా ఉన్నా రాణించదు కదా తల్లి అని శ్లోక భావం. 42వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. సరవి సమస్త భూషలకు స్వర్ణమే తాను ప్రధానమైనటుల్ ఇరువగు దానలంకృతుల కెన్నిటికే ఉపమానమొక్కటే వరుసగా ఎన్ని వేషములు వైచియు నట్టువరాలొకర్తెయే సరసుల మానసం ఒక్కటి సంతస పెట్టునుగాదే భారతీ. తాత్పర్యం: దేవి భారతి, క్రమముగా సమస్త భూషణములకు బంగారమొక్కటే తాను ప్రధానమైనట్లు కావ్యాలంకారములన్నిటికీ ఉపమాలంకారమొక్కటియే మూలము కదా. ఎన్ని వేషములు భిన్న నామములతో వైచి నటించినను ఒకే ఒక పట్టువరాలు సరసుల స్వాంతములను సంతోషపెట్టుచుండును కదా భారతి అని శ్లోక భావము. 43వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
నెయ్యము మీరగా మృదుల నిర్మల సత్పదమైత్రియొప్ప మేల్ శయ్యను కూర్చుటయందు సరసత్వము చూపెడి తీరు తీయముల్ తీయని ద్రాక్ష గ్రోలినటు తీరగునట్టి పదార్థ పాకముల్ ఎయ్యడ కావ్యకన్య రచయింప రసజ్ఞుడు మెచ్చు భారతీ. తాత్పర్యం: భారతి, ప్రేమ మీరగా పదమైత్రియొప్ప మృదువగు శయ్యను కూర్చుటయందు సరసత చూపెడి విధానములను, తీయని ద్రాక్షల గ్రోలినట్లు తీరైన పాకములను కావ్యకన్య తానొనగూర్చు రచన మొప్పిననే కదా రసజ్ఞులు మెచ్చి ఆనందింతురు అని ఈ పద్యభావము. శ్రీ శారదా స్తవరాజం 44వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. గానము నీ వచస్సు నును కమ్మని కైతలే నీ మనస్సు, విజ్ఞానము నేర్పు శాస్త్రముల జాడలు నీదగు మేధా, నాట్య సంధాన విలాసపున్ విధి విధానము లెల్లయు నీవపుస్సు, వాంగ్మానిని దివ్య సుందరము నీ కరణత్రయమెందు భారతీ. వాంగ్మానిని దివ్య సుందరము నీ కరణత్రయమెందు భారతీ. తాత్పర్యం: ఓ తల్లి భారతి, గానమే వచస్సు, కమ్మని కైతలే నీ మనస్సు, విజ్ఞాన సంధాయకములగు శాస్త్రములే నీ మేధస్సు, నాట్య సంధాన మొనగూర్చు సుందర విధి విధానములన్నీయు నీ వపుస్సు అంటే శరీరము. వాగీశ్వరి, నీ కరణత్రయములెందును దివ్య సుందరములు, అందులకే అందరును దాన్ని అందములకు పరవశములగుదురు అని ఈ శ్లోక భావము. 45వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. జ్ఞానము బ్రహ్మకెక్కడిది కమ్మని వాక్సతి వీవులేమి, ఆగానము సామరూపమున గ్రాలు నెటుల్హరికీవు లేమి, శర్వాణికి తత్సఖుండగు శివయ్యకు లాస్యము తాండవం బెదో మానిని.
నిన్ త్రిమూర్తులను మన్నన చేతురు కాదే భారతీ, నిన్ త్రిమూర్తులును మన్నన చేతురుగాదే భారతీ భారతీ. తాత్పర్యం: ఓ విద్యాదేవత, నీవు లేకున్న బ్రహ్మకు జ్ఞానమెక్కడిది? నీవు లేనిదే సామరూపగానము శ్రీహరికెక్కడిది? పార్వతికిని శివునకును కళాస్వరూపిణివి నీవు. నీవే లేకున్నా లాస్యము తాండవము ఎక్కడిది? ఓ వాంగ్మానిని, నిన్ను త్రిమూర్తులను మన్నన చేయుచున్నారు కదా అని ఈ శ్లోక భావము. స్తవరాజం 46వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
బలియబలుం గలంచుటలు భావమునం కరుణన్ వహించి ఆహరి పరమేశ్వరుండు వివిధాకృతులన్ ధరించి వచ్చి ఆఖలుల నడంచునట్లు కవిగాంచియు ఈశ్వరుండౌచు వచ్చి తా బలుకృతులన్ ధరించి వెతబాపు ప్రబోధమునర్చి భారతీ.
తాత్పర్యం: ఓ భారతీదేవి, బలి అబలులను హింసించుటలు కాంచి పరమేశ్వరుడు వివిధాకృతులను ధరించి వచ్చి ఆ మూర్ఖుల నడంచి వైచును. అట్లే బలి దుర్బలుల హింసించుట కవీశ్వరుడు తాను గాంచియు అనేక కృతి రూపములు ధరించి కష్టముల బాధలు ప్రబోధమనర్చును అని ఈ శ్లోక భావము. 47వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
నలువురు గ్రుడ్డివారు గజనాసయుగర్ణము లంగముల్ దమిన్ బలు విధముల్ స్పృశించి ఏదో భావమునందున పోల్చుకొన్నటుల్ పలువురు శాస్త్రకోవిదులు భావమునన్నిను కావ్యరూపిణిన్ అలధ్వనివంచు రీతివని యౌచితివౌ రసమండ్రు భారతీ.
తాత్పర్యం: విద్యల రాణి వాణి, నలుగురు గ్రుడ్డివాళ్లు ఏనుగు అవయవముల వేరువేరుగా ఒక్కొక్క దానిని మాత్రమే స్పృశించి తమ మనస్సులలో విభిన్న రూపములతో పోల్చుకొని తృప్తి పడినట్టులు అనేక శాస్త్రకోవిదులకు అలంకారికులెందరో తమ మతములలో కావ్యకన్యగా స్వరూపము ఆత్మయును రీతి అని ధ్వని అని ఔచిత్యమని
రసమని, గుణమని, అలంకారమని భేదించుచుందురు తల్లి అని ఈ శ్లోక భావం.
48వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
భవభయ పాపతాప వినివారకమై తలదాల్ప నొప్పుచున్ నవరసముల్ స్రవించి చరణ ప్రసవ ప్రభవమునొందు గాధే విబుధలోకమెల్ల వినుతించగా సత్కవితాస్రవంతి గంగవలే నిరర్గళామృత వికాస విలక్షణధార భారతీ.
తాత్పర్యం: తల్లి భారతి, గంగవలే సత్కవితా నది కూడా భవ శంకరుని పాపతాపములు నివారించునదై సంసారం భయమును అందలి పాపతాపములను నివారించునదై చరణమున అంటే పాదమున అడ్డులేని ధారతో అమృతతుల్యముగా లక్షణయుక్తముగా అంటే విలక్షణముగా పరిశుద్ధముగా ప్రవహించును గదా తల్లి అని ఈ శ్లోక భావము. తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం 49వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
కవికి అధర్మమున్ గెడప గాల్బలమస్వ గజాదులున్నవే వివిధ మహాస్త్రముల్ గలవే విశ్వపు శాసనకర్త ఎట్లనన్ అవిరళ కావ్యగంగ యొకడద్దియే చాల్ తన దారి కడ్డుగా దవిలిన గట్ల గోయుతను తాకిన చెట్లను కూల్చు భారతీ.
తాత్పర్యం: వాగీశ్వరి, కవిని శాసనకర్తగా అభివర్ణింతురు. కవికి శాసనకర్తయగు రాజునకు వలె చతురంగ బలములు శస్త్రాస్త్రములు లేవు కదా. ప్రపంచము లెట్లు శాసించగలడనా అవిరళముగా కవి కలము నుండి ప్రవహించు కావ్యగంగ చాలును. గంగ తన మార్గమునకు అడ్డువచ్చు చెట్లను సమూలముగా కూల్చి గట్లను కోసి ప్రవహించదా అని ఈ శ్లోక భావము. 50వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
ఒక విద్యన్ పరిపూర్ణుడై మిగతలం దొక్కొక్క అల్పాంశ సాధకుడైనన్ శశిగూడియుండు నుడు సంతాన క్రియన్ వెల్గు తానొకటన్ పూర్ణుడుగాక అన్ని కళలందొక్కింతే సాధించుచో సకలోడు స్థగితాంబరమ్మున సమాసం గన్నటుల భారతీ. సకలోడు స్థగితాంబరమ్మున సమాసంగన్నటుల్ భారతీ.
తాత్పర్యం: ఓ చదువుల రాణి, మానవుడు ఒక విద్యలో పరిపూర్ణుడై తక్కిన విద్యలలో కొంచెం కొంచెం పరిజ్ఞానము కలవాడైనను చాలును. చుక్కలతో కూడిన చంద్రుని శుక్లపక్షము పూర్ణిమ వలె ప్రకాశించగలడు. అట్లుగాక అన్ని కళలలో ఒకింత పరిచయమే ఉండినా చిన్న చిన్న చుక్కలతో కూడిన అమావాస్య బహుళపక్ష రాత్రి వలె ప్రకాశించజాలడు అని ఈ శ్లోక భావము.